లేదు. అవును. అవును.
ఇదిగా ఉంటుంది, మామూలుగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాకు వేరే, ఇక్కడ నా సందర్భానికి వేరే తగ్గట్టు చేసుకున్నది. ఇంకోటి ఏం చెప్పాలంటే, ఈ అన్వేషణ మ్యూజిక్, నేను ఏ సినిమా మ్యూజిక్ కంపోజింగ్ అయినా మద్రాసులో చెయ్యం మేము.
హ్మ్. హ్మ్.
రాజా గారు ఎక్కడికో ఫారెస్ట్లోకి వెళ్దాము, ఎక్కడ కేరళ వెళదాము, అలా రకరకాల చోట్లకి.
ఓకే.
ఆయనకి చలి అంటే పడదండి, చలి ప్రదేశాల మట్టుకి ఒప్పుకోలేరు, అంటే ఊటీ గీటీ వెళ్ళమండి.
హ్మ్. ఓకే. ఆ!
అలాగా మేము మదురై అవతల ఏదో ఒక ఊరు బయలుదేరామండి మ్యూజిక్ కంపోజింగ్కి, ఈ సినిమాకి.
హ్మ్. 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 హ్మ్.
తెల్లవారుజాముని ఇద్దరం ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో, ఏసీ కాదు మామూలు, అప్పటికి ఏసీ ఉందో లేదో కూడా నాకు తెలియదు, ట్రావెల్ చేస్తున్నామండి.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళినా అయినా ఆయన సీటు కిందో పక్కనో ఆనాటి ఆ చిన్న హార్మోనియం పెట్టి దగ్గరలోనే ఉంటుందండి. హార్మోనియం పెట్టె కింద ఉందండి. ఆయన పడు పడుకున్నారు, నేను పడుకున్నాను. చల్లగా వేస్తుంది గాలి.
ఆ!
ఇళయరాజాగారు ఎప్పుడు లేచారో తెలియదు కానీ ఆ కిటికీలోంచే చూస్తున్నారండి. ఒక పాడే ఎప్పుడో పురాతనమైన కోట కనపడుతుంది ఆయనకి.
హ్మ్.
నన్ను కూడా చూడరే ఎంత బాగుంది ఆ కోట, అది టిప్పు సుల్తాన్ కోటేమో మరి నాకు తెలియదు, అలాంటి పేరే చెప్పారు ఆయన.
హ్మ్.
నాకు చాలా అద్భుతమైన ఫీలింగ్ కలుగుతుంది ఆ టైంలో. ఆయన కూడా అదే ఫీల్తో ఆయన కూడా ఉన్నారని నేను ఫీల్ అవుతున్నాను.
ఓకే.
ఈ టైంలో ఒక పాట ఏమైనా కంపోజ్ చేయొచ్చు కదా అన్నాను. హార్మోనియం పెట్టి అన్నారు ఆయన. కింద తీసి ఆయన ఒళ్ళో పెట్టాను. అప్పటికే లేచి కూర్చున్నా కదా, సిచ్యువేషన్ చెప్పన్నారు.
ఆ!
చెప్పానేదో. అప్పుడు ఏకాంత వేళ ఆ పాట చేశాను.
ఓకే. భలే పాట సార్ అసలది.
చేస్తూ ట్యూన్ చేసి కొన్ని కొన్ని పాటలకైనా ట్యూన్ చేశాక దీనికి లిరిక్ ఎలాగ ఉండాలి, ఎలా రాయాలి లిరిసిస్ట్ అని కూడా ఆయనే చెప్తారండి.
ఆ! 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 చెప్తారా? ఓకే. హ్మ్.
తమిళ్లో అయితే చాలా ఆసుగా చెప్పేస్తారు ఆయన లిరిక్.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన చెప్పిన లిరిక్.